మిత్రులందరికీ నమస్తే. శ్రీ బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారు రచించిన రంగస్థల పద్యం, పాడినవారు సత్యహరిశ్చంద్ర నాటక పాత్రధారి శ్రీ చీమకుర్తి నాగేశ్వరరావు గారు. ఏది నా భార్య? ఎక్కడ నా కుమారుడు? ఏది నా రాజ్యశ్రీ? నేను ఏకాకినా? <laughs> సర్వజనులును ఏకాకులే. అన్నదమ్ములును, అన్నదమ్ములును, ఆలు బిడ్డలును, కన్న తల్లిదండ్రులును, స్నేహితుల్ బంధువుల్ వెంటరారు తుదిన్. వెంట వచ్చునది అదే యశస్సు, అదే కీర్తి. తిరమై తిరమై సంపదలెల్ల వెంటనొక రీతిన సాగిరావు. ఏరికిన్ ఏ సరికిన్ ఏ పాటు విధించెనో విధి, విధి అవశ్య ప్రాప్యంబు. దానినెవ్వరు తప్పించెదరు? ఉన్నవాడనని, ఉన్నవాడనని గర్వం వేరికిన్ కాదు. కింకరుడే రాజగున్, రాజే కింకరుడగున్. అది, అది కాలానుకూలంబుగా. Thank you.